Hi guys, welcome back to our channel Krishika official. ముందుగా మన వీడియోస్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ రెసిపీ వచ్చేసి mutton Pulao అనమాట. సో ఎలా చేసుకోవాలి ఈజీగా సింపుల్గా అనేసి చూసేద్దాం. సో ముందుగా మటన్ని మంచిగా వాష్ చేసుకొని అందులో కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియా పౌడర్, మటన్ మసాలా, స్పైసెస్, పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసుకొని కొంచెం కర్డ్ వేసుకొని మిక్స్ చేసుకొని కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. సో అలాగే రైస్ కూడా వాష్ చేసుకొని కొద్దిసేపు పక్కన ఉంచుకోవాలన్నమాట. సో నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ స్టవ్ పైన పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ స్పైసెస్ మటన్ మసాలా అంతా పట్టించిన దాంట్లో వేసాను కాబట్టి నేను ఇందులో అంత అన్ని స్పైసెస్ వేయట్లే అనమాట. సో నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకోవాలి. సో అవి కొంచెం మంచిగా మగ్గిన తర్వాత అందులో మనం మిక్స్ చేసుకున్న మటన్ అంత ఉంది కదా, అది అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి అది మంచిగా ఆయిల్లో మగ్గేంతసేపు ఉడకనివ్వాలి. సో అది ఆయిల్లో మంచిగా ఉడికిన తర్వాత దానికి మనము విజిల్ పెట్టుకోవాలి. అలా విజిల్ ఒక టూ త్రీ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ ఆ మటన్ని మంచిగా కలిపి, ఆల్రెడీ అందులో గ్రేవీ ఉంటుంది కాబట్టి మనము రైస్ యాడ్ చేసుకొని వన్ గ్లాస్ రైస్కి one and half cup water add చేసుకోవాలన్నమాట. సో నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, దానికి నేను two glasses of water add చేశాను. ఆల్రెడీ వన్ గ్లాస్ అంతా గ్రేవీయే ఉంది కాబట్టి. సో మళ్ళీ ఒక టూ విజిల్స్ వన్ విజిల్ పెట్టుకున్న తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి మంచిగా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా mutton Pulao రెడీ అయిపోతుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.